ఏముంది రేటు దీనికి? 95,000. సింగిల్ ఎద్దుకి 95,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 80,000 వరకు అడిగిపోతున్నట. నువ్వే అడుగున్నావు ఫైనల్? 85,000, 85 అయితే ఇస్తారట. ఎంత ఉంటుంది హైట్ ఇది? 62 సైజు, భారీ సైజు అయితే ఉంది ఎద్దు అయితే. ఏ పక్క పోతుంది పని? రైట్ సైడ్ పోతుందంట. ఏ ఊరు మనది? చంద్రగఢ్ మండల్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? దిలీప్ గౌడ్ అంట. ఇది పని అయితే బాగుపోతాడట, రైట్ సైడ్ పోతాడట. నెంబర్ చెప్పు సార్ నీది. 8106673402. ఎవరికైనా కావాలంటే ఈ చంద్రగఢ్ రైతుని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.